అందరికీ నమస్కారం అండి. House for sale, తూర్పు గల ఇల్లు అమ్మకానికి వచ్చింది. ఇంటి ముందర వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు, దక్షిణానికి ముప్పై అడుగుల రోడ్డు. హౌస్ ధర వచ్చేసి నలభై ఆరు లక్షలండి. ఇది ఎంట్రన్స్, ఇది హాల్ అండి. పదహైదున్నర ఇంటూ పదిన్నర. ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ అండి, పదిన్నర ఇంటూ పది. ఇది పూజ గది. ఇది మాస్టర్ బెడ్రూము, పదిన్నర ఇంటూ పది మాస్టర్ బెడ్రూమ్కి ఇది అటాచ్డ్ బాత్రూము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, పదిన్నర ఇంటూ పదిన్నర. ఈ బెడ్రూమ్కి సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా. ఇది టేక్ డోర్ అండి. అవుట్ సైడ్ బాత్రూమ్ ఉంది, బోర్ వాటర్ ఉంది, మున్సిపల్ వాటర్ ఉంది. మన ఛానల్ని ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్ కోసం. అవుట్ సైడ్ వాషింగ్ ఏరియా. ఈ హౌస్ విజిట్ కావాల్సిన వారు మా నంబర్కు కాల్ చేయండి.